బూందీ ఎక్కువ రోజులున్నా కూడా కరకరలాడేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇందుకోసం 1 కప్పు శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి, పావు స్పూన్ ఉప్పు, కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పల్చగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్లు వేసేస్తే పిండిలో చాలా ఉండలు ఉంటాయండి. అలా కాకుండా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఇలా పలచగా కలుపుకోవాలి. బూందీ చేసే గెరిట ఉంటే పర్లేదండి, లేకపోతే ఇలాంటి చిల్లుల గెరిట తీసుకోండి. స్టవ్ మీద పెద్ద బాండీ పెట్టుకుని సగానికి మాత్రమే నూనెను పోసుకుని నూనె బాగా వేడైనాక వీడియోలో చూపిస్తున్న విధంగా బూందీ వేసుకోవాలండి. బూందీని అటు ఇటు కలుపుకుంటూ నూనెలో పొంగు తగ్గిపోయినాక బయటకు తీసేసుకోవాలి. మరొక వాయ వేసేటప్పుడు నూనె బాగా కాలినాకే మళ్ళా వేసుకోవాలి. బూందీలోకి పావు కప్పు పల్లీలు, పావు కప్పు కరివేపాకు ఇలా వేయించుకుని తీసుకుందాము. అలానే పావు స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసి అంతా కలుపుకుంటే బూందీ రెడీ.